హలో ఫ్రెండ్స్, 26న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అభయ్, అక్కి ఇద్దరు కూడా అలా ఆఫీస్కి వచ్చేస్తారు కదా. ఇక అందరూ బయట పనిచేసే వాళ్ళందరూ ఆఫీస్లో అందరూ బయట నుంచి ఉంటారు. అప్పుడు అభయ్, అక్కి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. అభయ్ అంటాడు, చైర్మన్ నేను కాదు అంటే అక్కి అంటుంది, వైస్ చైర్మన్ కూడా నేను కాదు అని అంటే అభయ్ అంటాడు, అయితే అమ్మా నానే అది అయితే ఎలా ఉంటుంది అని అంటూ అనేసరికి అప్పుడే ఆర్య కారు వచ్చి ఆగుతుంది. ఆర్య కారులో నుంచి దిగుతాడు. ఇక దిగే స్టైల్గా సూటు బూటు వేసుకొని శంకర్ చాలా అందంగా సేమ్ ఆర్యవర్ధన్ లాగా వచ్చేస్తాడు. ఇక అలా కార్లో నుంచి దిగేసరికి అక్కడ ఉన్న ఆర్య అదే శంకర్ తమ్ముళ్ళు చూసి షాక్ అయిపోతారు. ఇక అను అవతల పక్క నుంచి అను కార్లో నుంచి దిగేసరికి అప్పుడు అను వాళ్ళ చెల్లెలు కూడా షాక్ అయిపోతారు. వాళ్ళిద్దరూ ఇంకా అను వాళ్ళ చెల్లెలు, శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అను ఆర్యని చూసిన ఆఫీస్లో సీనియర్ మోస్ట్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మయూర్, శంకర్ సార్ అందరూ కూడా వాళ్ళు చూసి ఆర్య సార్ అని అంటూ అలాగే చూస్తూ ఉంటారు. అను మేడం, ఆర్య సార్ అనేసి వాళ్ళిద్దరిని అలాగా చూస్తూ ఆశ్చర్యపోయి ఉంటారు. మయూర్, శంకర్ సార్ వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోతారు. వాళ్ళు అలాగా చూస్తూ ఉండిపోతారు ఆర్యని అనుని చూసి షాకింగ్గా. అప్పుడు అను ఆర్య ముందుకు వచ్చి అలా అందరి ముందు నిలబడితే అక్కి అబ్బాయి ఎంతో ఆనందంగా అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు 26న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఎపిసోడ్లో అలా ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.